ఉండే సమయంలో తన హృదయంలో నుంచి సాక్షాత్ పార్వతీదేవి బయటికి వచ్చి తను ఆ బ్రహ్మదేవుడికే ఈ ఒక ఆధ్యాత్మిక విషయాల గురించి బోధించిన రోజు ఈ శ్రీ పంచమి అని. తదుపరి ఇదే రోజు విశేషంగా శుకముని వారు ఈ రోజు విశేషంగా వ్యాస మహర్షుల వారికి ఒక ఆధ్యాత్మిక శక్తి వేదాల గురించి తన చెవులో చెప్పిన రోజు ఈ రోజు శ్రీ పంచమి. అదే విధానంగా ఈ శుక అమ్మవారి చేతిలో అలంకరించిన రోజు ఈ రోజు శ్రీ పంచమి. మరియు దీనికి వెనుక పురాణాల్లో దొరికే ఒక అద్భుతమైన శ్రీ పంచమి వ్రతాలు కూడా ఉన్నాయి. ఈ రోజు శ్రీకృష్ణుల వారు చంద్రుడి దగ్గర ప్రార్థిస్తాడు, చంద్ర, ఈ రోజంతా నువ్వు ఇలాగే మెరుస్తూ ఉండాలి, ఈరోజు ఏ కారణానికి చంద్రాస్తం జరగకూడదు అని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఆ బ్రహ్మదేవుడు ఆజ్ఞ వల్ల చంద్రుడు రాత్రంతా చంద్రుని వెలుగు ప్రజలందరికీ కనబడేలా చేసి ఆ వెలుగులో ఈ ఒక నృత్యాన్ని చేసి చంద్ర సహోదరుడు అనే పేరు పొందిన అద్భుతమైన రోజు ఈ రోజు. అటువంటి దివ్యమైన రోజు శ్రీ పంచమి. మరియు విశేషంగా ఇది ద్వాపర యుగంలోనే కాదు, దానికి ముందు కూడా అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగంలో కూడా మనము ఆచరిస్తున్నాము. కృతయుగంలో కూడా దీని గురించి మనకి కొన్ని చోట్ల వ్యాఖ్యానాలు లభిస్తాయి. కృతయుగంలో కూడా భక్త ప్రహ్లాదుడు ఎవరైతే ఉంటారో అతను గురుకులంలోకి మొదటి రోజు అడుగుపెట్టిన రోజు ఈ రోజు శ్రీ పంచమి. అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి ఇళ్లల్లో శ్రీ పంచమి రోజు ఎదురు చూసి అక్షరాభ్యాసాన్ని చేపిస్తూ ఉంటారు. ఈరోజు అక్షరాభ్యాసం చేయడానికి మహోత్తరమైన రోజు శ్రీ పంచమి రోజు. ఎవరైనా అక్షరాభ్యాసం చేసుకుంటే వాళ్ళకి జీవితాంతం జ్ఞానదేవత ఆశీస్సులు ఉంటాయి అని ఒక నమ్మకం. మరియు గురుకుల సంప్రదాయంలో శ్రీ పంచమి రోజు ఈ ఒక ఏదైతే చలికాలము మంచుకాలం అనేది ఉండేది, హిమాలయాలు అంటాం కదా, హిమాలయాల్లో ఈ ఒక హిమపాతాలు ఎక్కువ జరుగుతాయి ఈ సమయంలో. అందుకే ఈ సమయంలో ఈ వసంతకాలం ప్రారంభానికి అంటే ఈ ఒక శ్రీ పంచమి ప్రారంభానికి పూర్వం మనకి హిమాలయాలు ఎక్కడైనా ఇప్పుడు బద్రీనాథ్ కావచ్చు, కేదార్నాథ్ కావచ్చు, ఇవన్నీ హిమాలయ పర్వతాల్లో ఉండేది. ముక్తినాథ్ ఇవన్నీ కూడా నేను తిరుగుతూ ఉంటాం కదా. ఇటువంటి సమయంలో హిమవర్షాలు పడి హిమం ఎక్కువైపోయి మనకి వెళ్ళడానికి దారులు కూడా ఉండేవి కాదు, ఎక్కడోళ్ళు అక్కడ ఉండిపోతారు. ఈ వసంత పంచమి స్టార్ట్ అవ్వంగానే, ఫిబ్రవరి స్టార్ట్ అవ్వంగానే ఆటోమేటికలీ ఆ హిమం అంతా కరిగోవడం స్టార్ట్ అయ్యి దారులు వెళ్ళే నడక దారి ఏర్పడుతుంది. అప్పుడు అక్కడ గురుకులాల్లో వెళ్ళి పిల్లలు విద్యాభ్యాసాన్ని చేసేవారు.
హిమాలయ పర్వతాల్లో ఎన్నో గురుకులాలు, పూర్వంలో వేల గురుకులాలు ఉండేవి. అటువంటి సమయంలో ఈ రోజు అడ్మిషన్స్ ఓపెన్, శ్రీ పంచమి రోజు అడ్మిషన్స్ ఉంటాయని అప్పుడు రాజమహారాజులందరూ కూడా వాళ్ళ పిల్లలు తీసుకెళ్లి ఈ రోజు అక్కడ వెళ్ళి విద్యాభ్యాసానికి అడ్మిషన్ చేపించుకునేవారు. పంచపాండవులు కూడా ఇదే రోజు శ్రీ పంచమి రోజు వాళ్ళు ముందుగా ఆ ఒక ద్రోణాచార్యుల గురుకులంలో చేరిన రోజు. శ్రీరాముల వారు, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు వీళ్ళు నలుగురు కూడా ఈ వసంత పంచమి రోజే గురుకులంలో అడుగుపెట్టారు. కృతయుగంలో శ్రీ పంచమి రోజు భక్త ప్రహ్లాదుడు గురుకులానికి చేరిన రోజు. త్రేతాయుగంలో శ్రీరాముల వారు, ద్వాపర యుగంలో కూడా శ్రీకృష్ణుల వారు కూడా శ్రీ పంచమి రోజు గురుకులంలో చేరుకున్నారు. తర్వాత వాళ్ళ పుత్రుడు సాంబని కావచ్చు, ఇతరులు కావచ్చు, వాళ్ళని కూడా ఇదే రోజు శ్రీ పంచమి రోజు ఒక గురుకులంలో కూర్చున్నారు. ఇదే విధానంగా మహావిద్యని పొందిన తర్వాత తండ్రి కన్నా విద్యను అధికంగా సంపాదించాలి అనే ఒక కోపంతో శ్రీకృష్ణ భార్య జాంబవతి కూడా, జాంబవతికి ఒక పుత్రుడు ఉంటాడు. ఆ పుత్రుడు సరస్వతి ధ్యానాన్ని చేసి ఈ ఒక శ్రీ పంచమి రోజు వాళ్ళకి దర్శనాన్ని ఇచ్చి వాళ్ళ కోరికలు మరియు విద్యాదానాన్ని చేస్తుంది. ఈ సరస్వతీదేవి ఆ సాంబకి ఈ రోజు విద్యని ప్రసాదిస్తూ ఉంటుంది. అలా ప్రతి చోటు కూడా శ్రీ పంచమి సరస్వతీదేవి అనుగ్రహం ఎంతో మంది పొందారు. అలా మనం కూడా ఈరోజు శ్రీ పంచమి రోజు సాక్షాత్ సరస్వతీ మాత అంశ అంశాయ విద్మహే పరమ అంశాయ ధీమహి తన్నో అంశ ప్రచోదయాత్ అంటూ చూడండి, ఏ అంశవాహిని సరస్వతి. హిమాలయాల్లో మేము వెళ్ళినప్పుడు ఈ మానస సరోవర్లో స్నానం చేసేటప్పుడు హంస పక్షులు వచ్చి స్నానం చేసుకుని ఆట ఆడుతూ ఉండేవి. ఎంత గొప్పగా, ఎంత మధురైన క్షణమో. అలా కొన్ని చోట్ల హంసపక్షులు చాలా అందంగా కనబడుతూ ఉంటాయి. అటువంటి హంసపక్షులు ఉన్న కళ్యాణిలో ఎవరైనా స్నానం చేస్తే వాళ్ళు దుర్గుణాలు దూరం అయిపోయి సద్గుణాలు ప్రాప్తిస్తాయంట. అందుకే మన ధర్మగీత ఫౌండేషన్ను ఏం చేస్తుందంటే ఏదైనా నదీ తీరంలో ఆశ్రమాన్ని నిర్మాణం చేసి అక్కడ సర్వదా 365 రోజులు నీరుండాలి. అటువంటి ప్రదేశంలో ఒక పెద్ద కళ్యాణి ఏర్పాటు చేసి అందులో వందల కొద్ది హంస పక్షుల్ని వదిలేసి వచ్చే ఈ చిన్నారులు ఎవరైతే ఉంటారో, అంటే 12 ఏళ్ల సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో బాల బాలకి అంటాం, వాళ్ళకు మాత్రమే అక్కడ స్నానం చేయడానికి అనుకూలం చేయాలి అని అర్థం. జ్ఞానం పొందడానికి అంటే జ్ఞానానికి ప్రతీకం హంసపక్షి అయినప్పుడు ఆ హంసపక్షి అందులో ఉన్నప్పుడు ఆ నీటికి ఆ శక్తి వస్తుంది. ఆ నీటిలో మునిగిలేస్తానే వాళ్ళకి జ్ఞానం ప్రాప్తించాలి అంటే వాళ్ళ ఆలోచనలు మారాలి, జ్ఞానంపై లక్ష్యం పెట్టాలి. అటువంటి వైజ్ఞానికంగా ఆలోచించి భవిష్యత్తు కోసం ఆలోచించి రచించి ఉంచాం. ఇది భవిష్యత్తులో మన ప్రజలు ఏదో ఒక రోజు దీని అవకాశాన్ని ఉపయోగం చేసుకుంటారు అనుకోండి, జరుగుతాయి. అటువంటి క్షేత్రం నిర్మాణం చేయాలంటే కాస్త కాల అవకాశం తీసుకుంటుంది. రాబోయే రోజుల్లో ప్రజలు కూడా చూస్తారు, ఆనందిస్తారు. అక్కడ విశేషమైన సరస్వతి, బ్రహ్మ విద్యా సరస్వతి అనే ఒక అమ్మవారిని కూడా స్థాపన చేసి ఉంటాం. ఆ ఒక పూజ కూడా వేదోక్తంగా, శాస్త్రోక్తంగా, యంత్రోక్తంగా, తాంత్రికోక్తంగా 4 విధాల పూజలు ఆడ జరగాలి. అటువంటి క్షేత్రంగా అది మారుతుంది. ఎందుకంటే ఈ కాలంలో విద్య అనేది అత్యంత ముఖ్యమైనది. ప్రతి మనిషికి విద్య కావాలి. ఆ విద్యకు అధిపతి సాక్షాత్ సరస్వతి మాత. ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎక్కడ చూసినా లక్ష్మీనారాయణలు, పార్వతీ పరమేశ్వరులు, ఇటువంటి పుణ్యక్షేత్రాలు బాగా అభివృద్ధి అయ్యాయి. మన పుణ్యమాని తెలుగు రాష్ట్రంలో ఒక్క చోటు మనకి సరస్వతి ఆలయం నదీ తీరంలో ఉంది, బాసర. చాలా మంది వెళ్ళొస్తూ ఉంటారు. అది మన భాగ్యం అనుకోవాలి. కానీ ఇదే విధానంగా దుర్గా విద్యాదాయినగా కొల్లూరు మూకాంబిక, అక్కడ కూడా అమ్మవారు సరస్వతి రూపం. ఈ ఒక అష్టాదశ పీఠాల్లో లక్ష్మీ రూపం కొల్లాపూరు, సరస్వతి రూపం ఎక్కడ అంటే కొల్లూరు మూకాంబిక. అక్కడ కూడా ఈ శ్రీ పంచమి రోజు విశేషంగా పూజలు, అక్షరాభ్యాసాలు మరియు బాసరలో జరుగుతూ ఉంటాయి దక్షిణ భారతంలో ఇవి. కానీ కొన్ని చోట్ల సరస్వతి అమ్మవార్లు ఉన్నారు, కానీ అంత అభివృద్ధి లేదు. ఇప్పుడు శృంగేరి శారదాపీఠం, సరస్వతీ మాత ఎంత గొప్ప ఆలయం అది. కానీ మనకి ప్రజలకి మంచిగా ఉపయోగపడేలా, అక్కడ ఏదైనా ఒక అద్భుతం సృష్టి అయ్యేలా మనము దేవాలయాలు నిర్మాణం చేస్తే ప్రజలకి మంచిది చేసినట్టు లోక కళ్యాణం కోసం జ్ఞానార్జన అవుతుంది. వందల సంవత్సరాల పూర్వంలో జ్ఞానం ఎక్కడైతే ఉందో ఆ రాజ్యాలు విశేషంగా ఉండేవి. జ్ఞానం కోసమే మొదటి ఆద్యత జ్ఞానం. అటువంటి క్షేత్రాలు ఉండేవి. ఏదైనా జ్ఞానమే కావాలి కదా. జ్ఞానానికి అధిపతి ఈ సరస్వతీ మాత. ఈ రోజు వసంత పంచమి రోజు సరస్వతి అమ్మవారి గురించి మన ఉన్న దొరికిన సమయంలో కాస్త శుభవార్తలు విన్నాం. అయితే ఈ రోజు మీకు అందరికీ కూడా ఓం వాగ్దేవ్యై నమః అనే నామాన్ని జపిద్దాం. మీకు నిన్నే ఒక అమ్మవారు మూల మంత్రాన్ని చెప్పాను, దాన్ని ఉదయాన్నే జపించండి అని కూడా తెలియచేశాను. అయితే ఈ సమయంలో అందరికీ అర్థమయ్యేలా ఈజీ అయిన మంత్రం ఓం వాగ్దేవ్యై నమః. ఈ నామాన్ని అందరూ జపిద్దాం. వాక్శుద్ధి జరుగుతుంది, సరస్వతి అనుగ్రహం కూడా ప్రాప్తిస్తుంది. లేదు మీకు తెలిసిన శ్లోకాలు ఉంటాయి కదా, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా, దీన్ని కూడా మీరు చదువుకోవచ్చు ఈరోజు. ఇక మంత్రబలంలో మనమందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అనే నామాన్ని జపిద్దాం.
షష్ఠి ఉపరి సప్తమి, రేపే రథసప్తమిని ఆచరించాలి. రేపు ఉదయం లోపు మన ఇంట్లో స్త్రీలు పురుషులు అందరూ కూడా స్నానం చేయొచ్చు. అర్కపత్ర స్నానం అంటే తెల్ల జిల్లేడి ఆకులు, అవి దొరకలేదా నార్మల్ జిల్లేడి ఆకులు, ఒక్కొక్కరి పైన 7 ఆకులు తెచ్చిపెట్టుకోవాలి. తలపైన ఒక ఆకు, తర్వాత హృదయ స్థానంలో, చేతులపై, కడుపుపై, తర్వాత పాదాలపై టోటల్ 7 ఈ ఒక ఆకల్ని ఉంచుకొని మనము సూర్యనామస్మరణ చేసుకొని స్నానం చేయాలి. ఈ స్నానం చేసేటప్పుడు ముందుగా మనం ఏదైతే నీరు తలపైన వేసుకుంటామో ఆ సమయంలో ఓం గృణి సూర్యాయ నమః అనే నామాన్ని జపించి వేసుకోవాలి. రెండోసారి ఓం సూర్యాయ నమః అని వేసుకోవాలి. తదుపరి హృదయస్థానము. ఇక్కడ హృదయస్థానంలో ఒక ఆక పెట్టుకొని నీళ్లు వేసుకోవాలి. మనమే ఇక్కడ ఒక ఆకని ఫస్ట్ ఇక్కడ పెట్టుకోవాలి, తర్వాత ఇక్కడ పెట్టుకొని ఒక చెమ్మ నీళ్లు పోసుకోవాలి. అప్పుడు ఓం ఆదిత్యాయ నమః అనుకొని హృదయస్థానంలో నీరు వేసుకోవాలి. ఇక పృష్ఠ భాగం కడుపుపై మనకి ఈ ఒక ఏదైతే బొడ్డు ఉంటుందో అక్కడ ఆ ఒక ఆకని పెట్టి ఓం భాస్కరాయ నమః అని నీరు వేసుకోవాలి. ఇక చేతులపై లేదా భుజాలపై ఆ ఆకులు పెట్టుకొని మనము ముందుగా ఇలా ఇక్కడ పెట్టుకొని ఓం మిత్రాయ నమః మరియు ఈ చేతి పైన ఓం మిత్రాయ నమః అని స్నానం చేసుకోవాలి. తర్వాత పాదాలపై 2 ఆకులు పెట్టుకొని మార్తాండాయ నమః అని వేసుకోవాలి. ఇవి 7 ఆకులతో మన శరీరంపై పెట్టుకొని ఈ నామాలు జపించి స్నానం చేసుకోవాలి. ఇవన్నీ చెప్పడానికి కాలేదు అంటే మీరు ప్రతిబారి ఓం గృణి సూర్యాయ నమః అనుకొని స్నానం చేసినా సరిపోతుంది. ఇలా స్నానం చేసి రేపు ఉదయాన్నే గోధుమ పిండితో 2 ప్రమిదలు చేసి అందులోకి నెయ్యి పోసి దీపాలు వెలిగించి జిల్లేడు ఆకుపై కొన్ని గోధుమలు పోసి దానిపై దీపాన్ని వెలిగించి సూర్య నమస్కారం చేసి ఆదిత్య హృదయం చదివి సిద్ధంగా ఉండండి. రేపొచ్చి పరిపూర్ణమైన రథసప్తమి యోగం గురించి తెలియచేస్తాను.
గురూజీకి ఈరోజు యోగక్షేమాలు ఏంటి?
సాయంత్రం మనమందరూ కూడా స్కంద షష్ఠిని ఆచరించాలి కాబట్టి ఈ రోజు సాయంత్రం సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలకు వెళ్ళి పూజ చేసుకొని రాండి. ఇది చాలా యోగాన్ని ఇస్తుంది. లేదో ఇంట్లోనే కూర్చొని సుబ్రహ్మణ్య స్వామి కరావలంబ స్తోత్రాన్ని చదివి సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం చేసి పొంగలిని నైవేద్యం పెట్టి భుజించండి. దీనివల్ల ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, సంతానానికి ఆయుష్ పెరుగుతుంది, వివాహం లేని వారికి వివాహ యోగం, సంతానం లేని వారికి సంతాన యోగం ప్రాప్తిస్తుంది.